ప్రభుత్వాలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాయి. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రయత్నాలు మరింత వేగవంతమైనవి. దీనివల్ల దీని సంపద ఎంతంటే దేశంలో దేశమంతా వైర్లు ఉంటాయి, మన సెల్లు ఉన్నాయి, అందరి దగ్గర ఉంటాయి, కానీ దీని వైర్ లేదు. ఒకప్పుడు వైర్ ఉండేది. దీని సబ్స్టేషన్లు ఉంటాయి, పవర్ గ్రిడ్లు ఉంటాయి, కనెక్షన్లు ఉంటాయి. అందువల్ల దీని విలువ ఎనభై ఆరు లక్షల కోట్లు. అందుకని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే ప్రైవేట్ వాళ్ళు ప్రభుత్వాల కమిషన్లు ఇస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పనులు చేయించుకుంటారు. అతి చౌకగా ఉద్యోగులతో పని చేయించుకోవడం, అత్యంత రేట్లు పెంచుకొని వాళ్ళు లాభాలు సంపాదించడం, ఇది ప్రైవేట్ వాళ్ళ యొక్క పని. ప్రైవేట్ అంటే లాభాలు, ప్రైవేట్ మెంట్ ఫర్ ప్రాఫిట్ అంటాం. అందుకని ఆ ప్రైవేట్ వాళ్ళ కోసం మోడీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వంతో కూడా ఒప్పందం చేసింది, మీకు అప్పు కావాలంటే, లోన్ కావాలంటే లోన్కి మీరు విద్యుత్ సంస్కరణ ముందు అమలు చేయాలి, విద్యుత్ సంస్కరణ అమలు చేస్తే మీకు అప్పు ఇప్పిస్తాం అని కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా ఒత్తిడి అనేటువంటిది చేసింది. దాని పర్యవసానంగా మన రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు చంద్రబాబు నాయుడు గారు మొదట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరం సంవత్సరం సందర్భంగా ప్రారంభించారు. మీకు తెలుసు, రాష్ట్రంలో పెద్ద విద్యుత్ ఉద్యమం జరిగింది. బషీర్బాగ్ దగ్గర కాల్పులు జరిగాయి, ముగ్గురు చనిపోయారు. రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్లు రెండు వేల నాలుగు ఎన్నికలు వచ్చేదాకా రోల్ బ్యాక్, అంతకుముందు చంద్రబాబు నాయుడు చేసినటువంటి పీపీపీ ఒప్పందాలని వెనక్కి తీసుకోవాలి అని నాలుగు సంవత్సరాలు ప్రతి అసెంబ్లీ సెషన్లు చేసింది. చివరికి వ్యవసాయం మీద కూడా ఈరోజు విద్యుత్ ఛార్జీలు లేకుండా పోయింది, కరెంట్ అనేది ఉచితం వచ్చింది. ప్రజల పోరాటం వల్ల, బషీర్బాగ్ పోరాటం వల్ల తర్వాత ఇరవై ఏళ్ళు దాకా విద్యుత్ ఛార్జీలు పెరగదు. అట్లాగే కార్మికులకి అంతకుముందు కాంట్రాక్ట్ బేసిస్ మీద ఏ పనిలో పనిచేసినా వాళ్ళని రెగ్యులరైజ్ అయ్యేవాళ్ళు. పర్మనెంట్ ఉద్యోగులు పర్మనెంట్ ఉద్యోగులు విద్యుత్తులో ఉన్నవాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కంటే ఇతర అన్ని రకాల ఉద్యోగుల కంటే కూడా ఎక్కువ జీతాలు వచ్చాయి. దీనికి కారణం ఏంటంటే విద్యుత్కు ఉన్నటువంటి ప్రాధాన్యత, విద్యుత్తులో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ యొక్క ఉద్యమం, దాని యొక్క బలోపేతం వల్ల ఆనాడు కార్మిక వర్గం అనేక హక్కులు సాధించుకోవడం జరిగింది. కానీ ఈరోజు గత పది పదిహేను సంవత్సరాల నుంచి కార్మికులకి చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి ఏర్పడింది.
అధ్వానమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కార్మికుల్ని ఈరోజు అణిచేటువంటి ధోరణిలో ఉన్నారు. అతి తక్కువ జీతాలతో ఇచ్చి పనిచేయించుకుంటున్నారు. పేరు లేదన్న పెట్టండి, ఎన్ని మాయ పేరు. అందుకని వాళ్ళ డిజిగ్నేషన్కి పనికి ఏం సంబంధం లేదు. వాళ్ళు చేసే పనులన్నీ కూడా విద్యుత్ రంగంలో శాశ్వతమైనటువంటి పనులు చేస్తున్నారు. సబ్ స్టేషన్లో పనిచేస్తున్నారు ఆపరేటర్ సబ్.